సదాశివపేట మండలం ముబారక్పూర్ బి గ్రామంలో సోమవారం బంగారు మైసమ్మ జాతర వేడుకలు ఘనంగా నిర్వహించారు. జాతర మహోత్సవాన్ని వీక్షించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మహిళలు బోనాలు సమర్పించి మొక్కలు చెల్లించుకుని అమ్మవారికి నైవేద్యాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాల నుండి అమ్మవారి జాతర కార్యక్రమాన్ని కార్తీక మాసంలో నిర్వహించడం జరుగుతుందని, జాతర కార్యక్రమం హైదరాబాద్ వాస్తవ్యులు ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. అమ్మవారి కృపతో గ్రామ ప్రజలందరూ బాగుండాలని, సకాలంలో వర్షాలు కురిసి పాడిపంటలతో సస్యశ్యామలంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా.
తదం నమః.
నావధీతమస్తు మా విద్విషావహై.
భద్రాయ ప్రణతాస్మినాం
ఓం శాంతి శాంతి శాంతి.
సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే శక్తికాయే
సాయుధాయ శక్తికాయ
శ్రీ మహాలక్ష్మీదేవ్యై
నాగవల్లే ధరత్గదాం సకుంకుమాక్షత పుష్పైరభ్యక్షదాం సకృతమిమాం
మధుపుష్పం మహాహుతిం హోష్యామి నమః స్వాహ.
మాతా మహారాజ్ఞీకి చండీ పరాదేవతకు జయ జయ హే భక్తవత్సలే పరమపావని విశ్వపూజితే హర బిల్వఫలం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా.
జయ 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 జగదంబే పరాత్పరే లోకజననీ కళ్యాణహేతవే అంబాబాయి మాతా మహారాజ్ఞీ కీ జయ జయ బాలా జై బాలా త్రిపుర మాతా కీ జై.
చండీ పరాదేవతకు బంగారు మైసమ్మ తల్లికి.
ఓం నమః శివాయ నమః. ఓం క్లీం వజ్రవాక స్వాహ. ఓం ఏతత్తే మహాత్మం ఏవం బ్రహ్మాదేవి స్వాహా.
ఓమాంతే యజ్ఞపురుషాయ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అందరూ నమస్కారం చేసుకుని చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ప్రాణాదస్యానాద్యో
ఓం సంజమే ప్రియశ్చ మే ప్రియంచ మే నగామశ్చ మే
కామశ్చ మే సోమరసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే భగశ్చ మే
వస్యశ్చ మే యతశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యందాచ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే మే ప్రసూశ్చ మే ధీరం చ మే లయశ్చ మే అర్థం చ మే మృతం చ మే లక్ష్మం చ మే నామగచ్చ మే జీవాతిశ్చ మే దీర్ఘాయుత్తం చ మే నమిత్రం చ మే భయం చ మే.
ధృతిశ్చ మే విశ్వంచ మే మహచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే లక్ష్మం చ మే రామగచ్చ మే జీవాతిశ్చ మే దీర్ఘం చ మే లమిత్రం చ మే.